మారిన జీవితముల యొక్క సాక్ష్యం. శతాబ్దముల తరబడి బైబిలు అసంఖ్యాకమైనటువంటి ప్రజలను యేసు యొద్దకు నడిపిస్తుంది. లేఖనం చదివినటువంటి వారు యేసుక్రీస్తుతో వ్యక్తిగత సంబంధమును కల్పించుకుంటే తమ జీవితములను మంచిగా మార్చుకుంటకు వారు శక్తి పొందుతారు. యేసు తార్సువాడైనటువంటి సౌలు యొక్క జీవితాన్ని మార్చాడు. అతడు హింసాత్మకమైనటువంటి మతాభిమాని. అతడు యేసుక్రీస్తు యొక్క సువార్తను ఇతరులతో పంచుకొనుటలో ద్వేషాన్ని సహించాడు. రాళ్లతో కొట్టబడ్డాడు, హింసింపబడ్డాడు, చెరసాల్లో వేయబడ్డాడు, చివరకు చంపబడ్డాడు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇగో సమస్తమును క్రొత్తవాయెను అని అతడు చెప్పాడు. అతని జీవితంలో కలిగినటువంటి ఈ గొప్ప మార్పు నూతనపరిచేటటువంటి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనకు నిరూపించబడుతున్నది. త్రాగుబోతైనటువంటి భర్త తన భార్య పిల్లలను గతంలో హింసించేటటువంటి వాడు. ఇప్పుడు ప్రేమ కలిగినటువంటి భర్తగా, ప్రేమించే తండ్రిగా అతడు తయారు చేయడంలో దేవుని యొక్క వాక్యము అతనికి ఎంతగానో సహాయపడింది. ఒక చిన్న పిల్లవాని యొక్క తండ్రి తాగుబోతు, కానీ తదుపరి అతడు క్రైస్తవుడయ్యాడు. ఆ పిల్లవాడు సంతోషంగా ఉండటం చూచి ఒక నాస్తికుడు అతన్ని మందలించాడు. అతని సంతోషాన్ని, తండ్రి యొక్క విశ్వాసాన్ని దుయ్యబట్టాడు. కానీ ఆ బాలుడు తనకిట్లు జవాబిచ్చాడు, అయ్యా, మా నాన్న గతంలో ప్రతిరోజు రాత్రి తాగి వచ్చి నన్ను మా అమ్మను తీవ్రంగా కొట్టేవాడు. నేను పరిగెత్తుకుని ఎక్కడో దాక్కునేటటువంటి పరిస్థితి నాది. మా అమ్మను తిట్టేవాడు, క్రూరంగా ప్రవర్తించేవాడు. మాకు తిండి ఉండేది కాదు, చలి నుండి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి బట్టలు ఉండేవి కావు. మా అమ్మ బోరుమని ఏడ్చేది. ఇరుగు పొరుగు వారు మా కుటుంబమును అతి నీచాతి నీచమైనటువంటి స్థాయిలో చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు మా నాన్న మారిపోయాడు, మాకు క్రొత్త బట్టలు కొంటున్నాడు, మా అమ్మని ఎంతో ప్రేమిస్తున్నాడు, నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంచి విషయాలు ఎన్నో చెప్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు. మా ఇంట్లో అందరం బాగున్నాం, మేమందరం యేసును ప్రేమిస్తున్నాం. అయ్యా, నేను ఇప్పుడు ఇంత సంతోషంగా ఉండటానికి కారణం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఈ నా సంతోషానికి కారణమైనటువంటి నా ప్రభువుకి ఎల్లవేళలా నేను కృతజ్ఞుడై ఉంటాను అని చెప్పి తెలియజేస్తున్నాడు. సో మనం పరిశీలన చేస్తున్నప్పుడు మారిన యొక్క జీవితాలే నేడు క్రీస్తు ప్రభు యొక్క అధికారానికి, క్రీస్తు ప్రభు యొక్క ఔన్నత్యానికి సాక్ష్యంగా ఉన్నాయి.